ఎంతమంది మొత్తం మనవలు మీ ఐదుగురికి కలిపి?
నాకు నాకిద్దరు, మా చెల్లెలకి ఇద్దరు, శాంతకు ఒకటి, తమ్ముడికి ఇద్దరు, ఆరు ఎనిమిది మంది అండి.
ఎనిమిది మంది. ఎనిమిది మందికి తీసుకొచ్చారు.
ఎనిమిది మంది తీసుకొచ్చారు.
అది నిజంగా ఆయన జీవితంలో మర్చిపోలేని రోజు కింద లెక్క. మామూలుగా అంత గ్రేట్ అవార్డు ఇవ్వడం ఒకటి, బాలపుర బాలసుబ్రహ్మణ్యం గారు తీసుకెళ్ళడం వల్ల జరిగింది ఇదంతా.
ఆయన ఆయన చేత లేదండి, ఆయనకి అంత పట్టు అన్నమాట. ఏమైనా సరే ఈయనకి ఈయన తీసుకెళ్ళాలి, ఈయనకి ఇప్పించాలి అవార్డు అని పట్టుకున్నారు. ఆయన ఆయన కూడా అంతే గట్టిగా పట్టు పట్టుకున్నారు, తీసుకెళ్ళారు, తీసుకొచ్చారు, క్షేమంగా తీసుకొచ్చారు.
అది అది చాలా సంతోషం. అది మన తర్వాత అది అది ఎప్పుడో రావాల్సింది.
ఎనభై ఏళ్ళ తర్వాత అండి, ఎనభై ఏళ్ళకి ఆయన చేశారు ఆ పని. ఆ తర్వాత మేమందరం మా నాన్నగారు చేసిన సహస్ర చంద్ర పూర్ణ దర్శనం.
చేశారు.
అది చాలా రేర్ అండి. రేర్ అంటే చాలామంది తెలియదు అసలు, అలాంటిది ఉందని కూడా తెలియదు.
అవును,
ఇంకోటంటే ఎనభై మూడేళ్ళు పూర్తయినా కొన్ని నెలలకు కానీ అది రాదు.
అవదు,
ప్లస్ భార్య కూడా బతికుండాలి.
ఉండాలి. అవును, ఉంటేనే జరుగుతాయి.
ఈ రెండు అన్నీ ఉంటే కానీ జరగవు. ఆరోగ్యం కూడా ఆరోగ్యాలు కూడా బాగుండాలి. దేవుడి దయవలన అన్నీ ఉన్నాయి, చేస్తామన్నా. అది కూడా ఎందుకు చేస్తానంటే నాకు అన్ని కొన్ని కొన్ని హింట్లు ఇస్తుంటారు భగవంతుడు. వసంత వెంకటరావు గారు కానీ ఆయన మా వాళ్ళే బంధువులే, అంటే నాకు బంధువులు డైరెక్ట్గా బంధుత్వం కాదు, తర్వాత బంధుత్వం తెలిసింది కానీ బంధువులు బంధువులు అనుకుందాం ఇప్పుడు. ఆయన విజయనగరం ప్రొఫెసర్గా పనిచేస్తారు ఆయన కూడా అక్కడ కాలేజీలో. ఆయన తెలుగులో కూడా చాలా పుస్తకాలు అవి రాశారండి, సైన్స్ మీద, ఫిజిక్స్ అయింది. ఆయనకి చేశారండి. చేస్తున్నప్పుడు అంటే మా తర్వాత మా ఆడపడుచుని ఆయన మనవడికి ఇచ్చారు. అట్లాగా నాకు తెలిసిందన్నమాట కనెక్షన్. ఆయన చేశారు వాళ్ళ పిల్లలందరూ కలిసి, పిల్లలే చేయాలి అది. అప్పుడు నాకు మనసులో అయ్యో మా నాన్నగారు కూడా చేయాల్సిందే అని అనుకున్నాను. సరే చెప్పా. చెప్తే ఎందుకు వద్దు అనేసారు ముందు. అదేంటి నాన్న మేమందరం చేస్తాం అనుకుంటే మీరు వద్దంటే ఏంటి, మేము కదా చేసేది, మేము చేస్తామంటే ఎందుకు అందరినీ ఇబ్బంది పెట్టడం, వద్దు. సరే ఇంక ఫైనల్గా ఒక మాట చెప్పారు, ఇంకా కాదు కూడదంటే ఇంక ఒప్పుకోవట్లేదని చెప్పి ఐదుగురు పిల్లలు కలిసి చేస్తున్నారు కనుక వంద శతమాన భవతి అంటారు, వంద మందిని మించకుండా పిలవండి గెస్టులు, అంతకు మించి చాలు వద్దు అని చెప్పేశారు. బంధువుల్ని మాత్రం అంటే ఒక్కొక్క అల్లుళ్ళ తరపు వాళ్ళని మాత్రమే పిలుచుకొని, అంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ తల్లిదండ్రులు వాళ్ళ అక్క చెల్లెలు అన్నదమ్ములు ఉంటే వాళ్ళని మాత్రం పిలుచుకొని చేసుకుని పిలుచుకొని అంతదాకా అంతకనే పర్మిషన్ లేదని నేను చెప్పేశారు.
వంద మందిని మాత్రం పూర్తి చేశారు.
సరే అన్న. అది కూడా మా ఇంట్లో మేడ మీద వైజాగ్లో డాబా మీద చేసాం. అంటే ఇంకా ఆ విధంగా నా బయట రూములు ఏం తీసుకోలేదు కదా మేము, మా ఇంట్లోనే మేము చేసుకున్నాం, వచ్చిన వాళ్ళందరూ మా ఇంట్లోనే దిగారు, చేసామండి. అది మాత్రం బాగా జరిగింది. మంచి వేద మంచి వేద పదకొండుగురు వేద పండితులు వచ్చారండి.
సంతోషపడ్డారా నాన్నగారు? అదే
చాలా గొప్పగా జరిగింది.
అప్పటికి ఈయనకి మరి ఎనభై మూడు ఏళ్ళు నిండిపోయాయి కదా. ఆ పురోహితులు ఏమంటారు, నాకు ఎంత కొంచెం చేయాలి హోమాలు, ఏమండి మీరు చేస్తారో చేయలేరో అనండి, సంకల్పం చెప్పాక కావాలంటే మీరు లేచిపోవచ్చు, మీ అబ్బాయిని కూర్చోబెట్టి చేయిస్తా ఉన్నారండి.
అవును. <chuckles>
వాళ్ళు లేదు లేదు నేనే చేస్తానన్నారండి.
కూర్చున్నారు.
ముందు రోజు ఏదో సంకల్పం చెప్పి ఏవో కొంత చేశారు, తంతు జరిగింది. మరుసటి రోజు మధ్యాహ్నం పొద్దు నుంచి మళ్ళీ మధ్యాహ్నం దాకా జరిగిందండి. అంతసేపు ఆయన కూర్చున్నారండి.
అది మీకు ఒక తృప్తి, మీకు పూర్తిగా తృప్తి.
చాలా చాలా మనసుకి చాలా సంతోషం వేసింది. పోనీ మనం ఇదొక్కటైనా మనం మా నాన్నగారికి చేయగలిగాం కదా అని. మా అందరూ కూడా కలిసి వచ్చారు. మా తమ్ముడు, మా తమ్ము చెల్లెళ్ళు, మరి అల్లుళ్ళు, కోడలు అందరూ కలిసి వచ్చారు.
అదేలేండి, ఫ్యామిలీ అందరూ కలిస్తేనే అవుతుంది కదా.
అందరం కలిసి చేసామండి. మేము ఒక్కళ్ళం చేసామని నేను చెప్పట్లేదు, అందరం కలిసి చేసాము. అక్కడ కూడా మా నాన్నగారు ఎంత ఆలోచిస్తారంటేనండి, వీళ్ళందరూ దారి ఖర్చులు పెట్టుకొచ్చారు కదమ్మా లక్ష్మి, అందుకని ఏదైనా ఎక్స్ట్రా పడితే అందరు అందరూ మేము కూడా చేయాలి, లేకపోతే మాకు నాన్నగారి తృప్తి మాకు ఉండద్దని వాళ్ళందరూ కూడా కూడా కలుపుకొని చేసామండి.
అవును.
అందుకని మా నాన్నగారు ఏం చెప్పారు, పైన ఏదైనా ఎక్స్ట్రా పడితే మీరే పెట్టుకోండి, ఇంక వాళ్ళకు వాళ్ళ మీద పెట్టద్దు, వాళ్ళు దారి ఖర్చులు పెట్టుకొచ్చారు కదా, మీరు మీ ఇంట్లో చేసుకుని చెప్పారు.
అవును, కరెక్ట్.
అంత రీజనబుల్గా ఆలోచిస్తారనమాట. ఎవరి మీద బాధ్యత పెట్టకూడదు, ఆయన కారణంగా ఏమి ఎవరు ఖర్చు పెట్టకూడదు, ఆయన ఎవరికి బరువు కాకూడదు. మేము కూడా అదే నేర్చుకున్నాం ఆయన నుంచి.
అదేలేండి, అవును.
చాలా సంతోషించారండి. మా వారు మాత్రం చెప్పారు, నా డిపార్ట్మెంట్లో కెమిస్ట్రీ వాళ్ళని మాత్రం నేను పిలుస్తాను, లేకపోతే బాగుండదు ఇంట్లో ఇంత పెద్ద ఫంక్షన్ చేస్తూ. వీసీ గారు వచ్చారండి, గోపాలకృష్ణారెడ్డి గారు వీసీ రిజిస్ట్రార్, వాళ్ళని మాత్రం పిలిచి చాలా చాలా
బాగా జరిగింది మొత్తానికి. ఆయనకి అంటే ముందరి నుంచి ఎలా ఉన్నా మీరు తక్కువగా మాట్లాడినా అంటే నాన్నగారు ఆయనకి మీకు తృప్తి కలిగేలాగా ఆయనకి జీవితంలో చివరిలో మాత్రం చాలా బాగా జరిగినట్లు లెక్క.
చాలా సంతోషించారు, చాలా సంతోషించారండి చేసిన.
శిరోమణి అవార్డు అయినా కానీ, పిల్లలు ఇచ్చిన అవార్డు అయినా కానీ, అదే ఆ అవార్డు వాళ్ళు ఇస్తే పిల్లలు ఈ అవార్డు ఇచ్చారు.
ఈ రెండు ఇంచుమించు ఒక ఏడాది ఒక ఏడాది గ్యాప్లో జరిగాయి రెండు. చాలా మేమందరం చాలా నాకైతే చాలా అందులో మాటలండి, అంతంత పెద్ద హోమాలు జపాలు తపాలు చేశారండి.
అవును అవును అవును
అది మాకు కూడా అదృష్టం, మాకే మంచిదండి, ఆయనకు కాదు అసలు, మాకు మేమే మంచి చేసుకున్నాం.
అవును, కరెక్ట్. అది
తండ్రిని తల్లిదండ్రులను పూజించిన పూజించమన్నారండి. ఆ మంత్రాలు తంత్రాలు అన్నీ వాళ్ళ పాదాల మీద పెట్టి పూజ చేయించారు అందరి చేత. వచ్చిన చుట్టాలందరూ అంత వచ్చిన బంధువులు వచ్చిన బంధువులు అందరూ కూడా చేశారండి.
అవును, చెయ్యాలి అసలు, అదే ప్రధానం. వచ్చిన వాళ్ళందరూ కూడా చేస్తారు.
ఇంకా చెప్తే కొంతమంది కోపాలు చేసేస్తాం మేము పిలవలేదని, అమ్మో నా ఒకళ్ళే ఒకళ్ళు మాతో ఆ కాదు మేము పిలవలేదని.
<chuckles> చెయ్యాలి, చూడడం అవ్వలేదని. అదే అందుకే అంటే పిలవకపోవడం వల్ల వాళ్ళు చూడలేకపోయారు కదా, అందుకని.
చాలా అది కూడా మేము ఆట కూడా పడ్డాం మేము, ఏం చేస్తాం, అలా జరిగింది. అదేంటి తర్వాత ప్రెస్ వాళ్ళు వచ్చారు, చూశారు, ఫోటోలు కూడా వచ్చాయి పేపర్లో. అది మాత్రం చేసాం, అదొక్కడేనండి మేము ఆయన చేసింది.
పోన్లేండి, ఆయనకి తృప్తిగా మొత్తానికి అనుకున్నవి జరిగాయి.
అంత బాగా చేసాం, బాగా జరిగింది.
ఇప్పుడు మనకి హిందీలో డ్రీమ్ గర్ల్గా చెప్పుకునేటువంటి హేమమాలిని గారిని ఫస్ట్లో తెలుగు సినిమాకి ప సినిమాకి పనికిరావు అని రిజెక్ట్ చేశారు. కానీ నాన్నగారి సినిమాలో డ్యాన్స్కి తీసుకున్నారు. ఆ నేపథ్యం చెప్పండి ఒకసారి.
ఆ అమ్మాయి మంచి డ్యాన్సర్ అండి, అద్భుతంగా చేస్తుంది, మంచి అందంగా, చాలా అందంగా ఉంటుంది.
నాన్నగారే సెలెక్ట్ చేశారా?
అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఆ అమ్మాయి తండ్రి అక్కడ ఢిల్లీలో పనిచేసేవారు. ఆయన మంచి పొజిషన్లో ఉన్న ఆయన. ఆయన వాళ్ళు ఎందుకు వచ్చారో తెలియదు నాకు. మొత్తం వాళ్ళు చెన్నై వచ్చేసారు. చిన్నపిల్ల అప్పుడు పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళ కన్నా లేవు ఆ అమ్మాయికి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చదువుకుంది ఆ పిల్ల ఆ టైంలో. నాన్నగారు సెలెక్ట్ చేశారు, బాగా చేసింది. ఆ తర్వాత ఇంకో సినిమా నాన్నగారిది కృష్ణ విజయం,
మొదటి సినిమా పేరు కూడా చెప్పండి.
pandavavanavaasam లో చేసింది అమ్మాయి, పాండవవనవాసంలో చేసింది అంతే.
pandavavanavaasam
ఆ తర్వాత ఆ అమ్మాయి మొత్తం అదేంటి బాంబే వెళ్ళిపోయింది. అక్కడ చాలా బాగా పెద్ద హీరోయిన్ అయిపోయింది, టాప్ మోస్ట్ హీరోయిన్ అయిపోయింది. ఆ స్టేజ్లో కృష్ణ విజయానికి మళ్ళీ చేసి నాన్నగారు మళ్ళీ అడిగితే కామేశ్వరరావు గారికి అయితే నేను చేస్తాను, ఆయన వల్ల నేను వచ్చాను కదా సినిమా ఫస్ట్ ఆయన నన్ను ఇంట్రడ్యూస్ చేశారు, తప్పకుండా చేస్తానని చెప్పి వచ్చేసి చాలా చాలానండి మంచి అమ్మాయి.
తీసుకొచ్చారు. ఆ గ్రాటిట్యూడ్ ఉంచుకున్నారు అది.